అందరికీ నమస్కారం. 4th సెప్టెంబర్ 2024 ఈ రోజున నిన్ననే తెలంగాణ RNR Rajendra Nagar RNR 15048 Telangana Sona సృష్టించినటువంటి రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ రైస్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళకి అవార్డు రావడం సంతోషకరమైనటువంటి విషయం అది. ఇలాంటి అవార్డులు, రివార్డులు ఎన్నో రావాలని కోరుకుంటా ఉన్నాము. ఒక ప్రకృతి వ్యవసాయం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో పండించే ఒక యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, ఒక రైస్ వినియోగదారుడిగా ఎన్నో వరి రకాలు ఆ రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానం నుంచి రావాలని, అవి కూడా విజయవంతం కావాలని, తెలంగాణ సోనా RNR 15048 success అయిన విధంగానే అన్ని వరి రకాలు కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని Harshath Vihar టీం మెంబర్స్ కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెన్నమాధవ దామోదర్ రాజు గారికి, చెన్నమాధవ సురేందర్ రాజు గారికి, లావూరి కృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. శనివారం ఆవులెల్లుండి వినాయక చవితి పర్వదినం రావడం జరుగుతూ ఉంది. విధంగానే మన కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులందరికీ ఈ నెల సెప్టెంబర్ నెలలో రైస్ ఆడించాల్సినటువంటి రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. చాలామంది బ్రౌన్ రైస్ తీసుకుంటారు, కొంతమంది సింగిల్ పాలిష్ తీసుకుంటారు, కొంతమంది వైట్ రైస్ తీసుకుంటారు. ఇలా రకరకాలుగా వినియోగదారుల కోరిక మేరకు మాత్రమే వాళ్ళకి కావాల్సినటువంటి రైస్ ధాన్యాన్ని మనం రైస్ మిల్కి తీసుకొచ్చినప్పుడు 3 టైప్స్ ఆఫ్ రైసెస్ రావడం జరుగుతుంది. Brown rice, single polished rice, white rice. ఆ మూడు వాళ్ళకి వినియోగదారుల కోరిక మేరకు మాత్రం మనం వాటిని ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బయట చూస్తూ ఉన్నారు వర్షాల్లో కూడా మనం జాగ్రత్తగా పంపించడం, కారుల్లో వానలకు తడవకుండా కారులో పంపించడం జరుగుతూ ఉంది. నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ కానీ ఏపీఎస్ఆర్టీసీలో కానీ జాగ్రత్తగా ఎందుకంటే వినాయక చవితి పండుగ వస్తూ ఉంది, చాలామంది జరుపుకుంటూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా పంపించడం జరుగుతూ ఉంది. Thank you. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 4, 2024 paddy converting into rice. ఆవులెల్లుండి వినాయక చవితి పర్వదినం. వినాయక చవితి అంటే ఈ నెలలో సెప్టెంబర్ నెలలో ఆడించాల్సిన రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. వినాయక చవితి అయిపోయిన తర్వాత ఆవులెల్లుండి వినాయక చవితి శనివారం వినాయక చవితి పురస్కరించుకొని ఈ టైంలో వానలు పడడం అనేది మనకి ఒక విధంగా చెప్పుకోవాలంటే అది వానలు అనేది రాకూడదు, రావడం జరుగుతూ ఉంది. అయిపోయిన వినాయక చవితి అయిపోయిన తర్వాత మనం ముందుగా అనుకున్న విధంగానే కోనారం 1638 అనే వరి రకం వరి కోత కోయడం జరుగుతుంది. తర్వాత ఈ ప్యాడీ కన్వర్టింగ్ ఇంటూ రైస్ వానాకాలం కాబట్టి ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే 2 డేస్ ముందుగా అప్పుడు మనం వాటిని రైస్ మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల అంటే వర్షాలు చూస్తా ఉన్నాం మనం విజయవాడ కానీ ఆ ఏరియాల సైడ్ కానీ ఆ ఏరియా కూడా ఆపడం జరిగింది. అంటే రైస్ పంపించడం ఎందుకంటే పక్కన వానలో తడవకూడదని ఉద్దేశంతోనే వర్షాలు తగ్గంగానే ఆ సైడ్ పంపించడం జరుగుతూ ఉంది. హైదరాబాద్ సైడ్ పంపించడం జరుగుతూ ఉంది రైస్ బ్యాగ్స్ ఈ రోజున. Okay, thank you.